Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ దూరం కానున్నారా? మెగా బ్రదర్స్ Nagababu, పవన్లు ఇద్దరు బన్నీపై గుర్రుగా ఉన్నారా అంటే సోషల్ మీడియాలో అవుననే ప్రచారం జోరుగా జరుగుతుంది. కానీ బన్నీ మాత్రం మెగా బంధాలను తెంపుకునే ఆలోచన లేనట్టు కూడా తెలుస్తుంది. స్నేహం కోసం ఎంతవరకైనా వెళ్ళే గుణం అల్లు అర్జున్లో ఉందని ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. అలాంటి బన్నీపై Nagababu ఫైర్ అవుతున్నారని నెట్టింట ఒక ఒక వైరల్ అవుతుంది. అసలు వీరిద్దరి మధ్య భేదాభిప్రాయం ఎక్కడొచ్చింది అనేది చూద్దాం. ఇప్పటివరకు చాలా వీడియోలు చూసారు దీనిపైన. సో ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. Nagababu కూడా మళ్ళీ ట్వీట్ చేశారు. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. ఏపీ ఎన్నికల సమయంలో తన మిత్రుడి విజయం కోసం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ స్నేహబంధాన్ని పాటించారు. వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి నంద్యాల సెగ్మెంట్లో ఎన్నికల బరిలో నిల్చున్న శిల్పా రవీంద్ర కిషోర్ రెడ్డి విజయం సాధించాలని చెప్పి అల్లు అర్జున్ కోరుకున్నారు. ఈ క్రమంలో ఆయన నంద్యాలకు వెళ్ళి తన మద్దతును ప్రకటించారు. ఈ సమయంలో భారీగా బన్నీ ఫ్యాన్స్ శిల్పా రవి ఇంటి వద్దకు వచ్చి ఆయనకు సాదరంగా స్వాగతం పలికారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అల్లు అర్జున్ శిల్పా రవికి మద్దతు ఇచ్చిన విషయం అందరికీ తెలుసు. దీంతో Nagababu ఎన్నికలు పూర్తయిన తర్వాత ఒక ట్వీట్ చేశారు. అది అల్లు అర్జున్ గురించే అంటూ నెట్టింట తెగ వైరల్ అయింది. నిజంగా ఆ ట్వీట్ Nagababu ఎవరి గురించి చేశారో పక్కన పెడితే సోషల్ మీడియాలో మాత్రం అది బన్నీ గురించే చేశారంటూ ఒక పెద్ద చర్చ జరిగింది. అల్లు మెగా ఫ్యామిలీల మధ్య ఉన్న విభేదాలను Nagababu ట్వీట్ బయటపెట్టిందన్న చర్చ ఒక పెద్ద హాట్ టాపిక్ అయింది. అల్లు అర్జున్ నంద్యాల వెళ్ళిన సమయం నుంచి ఈ రచ్చ స్టార్ట్ అయిందని చెప్పాలి. ఆపై పోలింగ్ ముగిసిన కొద్ది గంటల్లోనే Nagababu చేసిన ట్వీట్ వైరల్గా మారింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ Nagababu చేసిన ఆ ట్వీట్ నిజంగా ఒక షేకింగ్ న్యూస్ అని చెప్పాలి. సో దీంతో Nagababu ట్వీట్పై బన్నీ ఫ్యాన్స్ కూడా చాలా ఫైర్ అయ్యారు. బన్నీని పరోక్షంగా తమ వాడు కాదని అనడం సరైనది కాదంటూ నెటిజన్లు కూడా కొంతమంది బన్నీ ఫాలోవర్స్ తప్పుపట్టిన పరిస్థితి నెలకొంది. ఇదే ట్వీట్ ఎన్నికల ముందు చేయాల్సిందని నాగబాబును ట్యాగ్ చేస్తూ పోస్టులు కూడా పెట్టారు. గతంలో జనసేనకు రెండు కోట్ల విరాళం ఇవ్వలేదా అంటూ వాళ్ళు గుర్తు చేస్తున్నారు. అంతేకాకుండా Nagababu ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పుడు నా పేరు సూర్య సినిమాకి ప్రజెంటర్గా తమరి పేరు వేయించి కొంత సాయం అందేలా బన్నీ చేయలేదా అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. చిరంజీవి కూడా తన స్నేహితుల కోసం ఈ ఎన్నికల్లో మద్దతు నిలబడాలని వీడియోలు చేయలేదా అంటూ నెట్టింట బన్నీ ఫ్యాన్స్ పై ఫైర్ అయ్యారు. సో వాస్తవానికి బన్నీకి కూడా ఫ్యాన్ బేస్ భారీగానే ఉందని చెప్పాలి. తనకంటూ ఒక సపరేట్ కల్ట్ ఫ్యాన్ బేస్ని ఆయన సంపాదించుకున్నారు. వారందరూ సోషల్ మీడియా వేదికగా నాగబాబును ఏకి పారేశారని చెప్పాలి. మరోవైపు చిరంజీవి కూడా Nagababu వద్ద బన్నీ విషయాన్ని ప్రస్తావించారని కూడా తెలుస్తుంది. ఇంతటితో ఈ వివాదం ఆపాలని ఆయన కోరినట్టు సమాచారం చిరంజీవి కూడా చెప్పారని సమాచారం. ఒకవైపు ఆ బన్నీ అభిమానులు కామెంట్ల దాడి, మరోవైపు అన్నయ్య సూచనలు వస్తుండటంతో తన ట్విట్టర్ పేజ్ని Nagababu క్లోజ్ చేశారు. కొద్ది రోజులు మళ్ళీ రీట్వీట్ చేశారు. I have deleted my పోస్ట్ అని చెప్పి. అల్లు అర్జున్ సినిమా ఇండస్ట్రీలోకి అరవింద్ కుమారుడిగా, మెగాస్టార్ మేనల్లుడిగా ఎంట్రీ ఇచ్చారు. కానీ రెండో సినిమా నుంచే ఆయన తన కష్టాన్ని నమ్ముకున్నారు. ఒక రకంగా తన స్వయం కృషితో బన్నీ ఎదగడని చెప్పాలి. సో ఎవరు ఇక్కడ మెగా ఫ్యామిలీలో ఎవరిని కూడా ఏమంటానికి లేదు వాస్తవాన్ని చెప్పాలంటే. ఎందుకంటే ఒకవైపు Nagababu కానీ ఒకవైపు అల్లు అర్జున్ కానీ వాళ్ళ ప్రదర్శించిన తీరు ఎవరిని ఇక్కడ కించపరచడానికి కానీ ఒకళ్ళనే తప్పు అంటానికి లేదు. ఎవరి ఉద్దేశాన్ని వాళ్ళు స్వతంత్రంగా చెప్పారు. ఇది భావ ప్రకటన స్వేచ్ఛ కాబట్టి సో వాళ్ళు ఏమనుకున్నారో, వాళ్ళు ఏది ఫీల్ అయ్యారో అది చెప్పారు. సో ఫైనల్గా అయితే Nagababu మళ్ళీ ట్వీట్ చేశాడు, I have deleted my tweet అని చెప్పి. సో మెగా ఫ్యామిలీలో ఉన్న ఇప్పుడు ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా సరే వాళ్ళకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానివ్వండి, కొన్ని మనస్పర్ధలు కానీ ఉంటూనే ఉంటాయి. సో ఇలాంటి నేపథ్యంలో మరి పెద్దలు చెప్పారా లేకపోతే ఇంకెవరు చెప్పారో కానీ Nagababu మాత్రం ఆ ట్వీట్ డిలీట్ చేసి మళ్ళీ ఇప్పుడు కొత్త ట్వీట్ పెట్టారు, నేను ఆ పోస్ట్ని డిలీట్ చేశానని చెప్పి. సో Nagababu ట్వీట్ డిలీట్ చేయడాన్ని బట్టి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.